Welcome to Jyothi TV. Sardar Gouthu Latchanna Thotapalli barrage project నీటిని ఖరీఫ్ పంటలకు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి శుక్రవారం విడుదల చేశారు. తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్టు కుడి ప్రధాన కాలువ వద్ద జరిగిన కార్యక్రమంలో పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ, కురుపాం శాసనసభ్యులు తోయక జగదీశ్వరి సమక్షంలో మంత్రి నీటిని విడుదల చేశారు. వర్షం కురుస్తున్నా లెక్క చేయక రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని నిరూపిస్తూ నీటిని విడుదల చేశారు. కుడి ప్రధాన కాలువ ద్వారా ప్రాజెక్టు కింద మొత్తం 1,31,221 ఎకరాల ఆయకట్టుకు నీరు అందనుంది. కుడి కాలువ క్రింద పార్వతీపురం మన్యం జిల్లాలో సీతానగరం, బలిజిపేట మండలాల్లో 27 గ్రామాలకు చెందిన 13,684 ఎకరాలకు సాగునీరు అందుతుండగా, విజయనగరం జిల్లాలో బొబ్బిలి, చీపురుపల్లి, నెర్లమల్ల, రాజాం నియోజకవర్గంలోని 13 మండలాలలో 66 గ్రామాలకు చెందిన 25,060 ఎకరాలు, శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల నియోజకవర్గంలో జి సిగడాం, లావేరు, రణస్థలం మండలాల్లో 105 గ్రామాలకు చెందిన 38,975 ఎకరాలకు సాగునీరు అందుతోంది. వెరసి 333 గ్రామాలకు చెందిన 1,31,221 ఎకరాలకు ప్రధాన కుడి కాలువ ద్వారా సాగునీరు అందుతుంది. ఇందులో 84,033 ఎకరాల స్థిరీకరణ, 47,188 ఎకరాలు కొత్త ఆయకట్టుగా ఉంది.
మన గిరిజన శాఖ మంత్రివర్యులు, శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు.
మన కురుపాం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి 1,00,000 ఎకరాలకు పైగా
అందరికీ నమస్కారం. ఈరోజు తోటపల్లి నీటిని రైతుల కోసం ఈరోజు విడిచిపెట్టడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా దాదాపు 80,000 ఎకరాలకి ఈరోజు నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. 7 నియోజకవర్గాలు రైతులు ఎంతో ఆనందంతో ఈరోజు నీళ్లు ఇవ్వడంతో సస్యశ్యామలంగా పంటలు పండించుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ఏరియాలో ఉన్నటువంటి రైతులందరికీ నీళ్ళు ఇవ్వాలి అంటే తోటపల్లి పూర్తి స్థాయిలో పనులు జరిగితే గాని నీళ్ళు ఇవ్వలేమనే ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు ఇక్కడికి వచ్చి మీకు అందరికీ గుర్తుండే ఉంటది, బస్సులో 2 రోజులు ఇక్కడే ఉండి పూర్తి పనులు చూసి ఇంజనీర్లతో ప్రత్యేకంగా మాట్లాడి నిధులు కేటాయించి ఆ రోజు ప్రారంభోత్సవానికి కూడా ఆయనే వచ్చి చేయడం జరిగింది. అంటే ఆయన ఎప్పుడు కూడా అపర భగీరథుడు ఆయన. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రాష్ట్రంలో రైతన్నలకి నీటి కొరత కానీ, వ్యవసాయానికి విత్తనాలు ఎరువులు కానీ కొరత ఎక్కడా లేకుండా ఉండేది. ఈరోజు గత 5 సంవత్సరాలు చూసుకున్నట్టయితే క్యూ లైన్లో రైతులు పడే బాధలు, విత్తనాలు ఎరువులు లేకుండా క్యూ లైన్లో నిలబడి కళ్ళు తిరిగి పడిపోయే పరిస్థితులు. అలాగే వాళ్ళు గత 5 సంవత్సరాల్లో కనీసం ఏ కాలువ కూడా క్లీన్ చేయలేదు. సిల్ట్ క్లియరెన్స్ కానీ జంగిల్ క్లియరెన్స్ కానీ చేయక థైలాండ్ దాకా నీళ్లు వెళ్ళక చాలామంది రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఆ రోజుల్లో ఉంది. ఈరోజు మళ్ళీ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా సిల్ట్ క్లియరెన్స్ చేసి అలాగే అంత జంగిల్ క్లియరెన్స్ చేసి పూర్తి స్థాయిలో నీళ్లు ఇవ్వాలని, ఇంకా కాస్త పనులు ఉన్నాయి కాబట్టి ఆ పనులు కూడా పూర్తి చేస్తే 1,30,000 ఎకరాలకి తోటపల్లి నీళ్లు ఇవ్వగలుగుతుంది. అంటే ఎన్ని కుటుంబాలు బ్రతుకుతున్నాయో ఒకసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ముందు చూపిది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండి మొన్న మాకు మీటింగ్ పెట్టి రాష్ట్రంలో ఎక్కడ తాగునీరుకి సాగునీరుకి కొరత ఉండకూడదు అని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అంటే ఖచ్చితంగా ఈ సమయం ఏంటి అంటే రైతుల సమయం, రైతులు పంటలు వేసుకోవడానికి రెడీగా ఉండే సమయం. ఈ సమయంలో నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత మనది కాబట్టి నీళ్లు ఇస్తున్నాం అందరికీ కూడా. అంటే రైతులు వారి పంటలు వాళ్ళు చక్కగా 2 పంటలు పండించుకోవడానికి, లేకపోతే ఇంతకు పూర్వం ఏంటంటే రైతులు వలసలు వెళ్ళిపోయి ఏ రాష్ట్రంలో చూసినా మన రైతులే, ఏ జిల్లాలో చూసినా మన రైతులే ఉండేవాళ్ళు. ఎంత ఇబ్బంది పడే పరిస్థితులు ఉండేవో మనందరికీ తెలుసు. ఈరోజు ఇన్ని ప్రాజెక్టులు కూడా ఇటుపక్క జంజావతి కానీ, ఇటుపక్క పూర్ణపాడు లాబేసి కానీ నిధులు కేటాయిస్తాం. ఎందుకంటే ఖజానా మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయాడు మహానుభావుడు. ఎక్కడ ఖాళీ అంటే మొత్తం ఏవేవైతే ప్రభుత్వ ఆస్తులు ఉన్నాయో వాటన్నిటిని తాకట్టు పెట్టేశారు. ఎక్కడ ఈ ఒక్క పైసా కూడా ఖజానా లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అంటే పెట్టుబడులు తీసుకొచ్చే ఒక గొప్ప వ్యక్తి, మీ అందరికీ తెలుసు. ఆయన బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు, గర్వంగా చెప్పుకోగలం మనం. కాబట్టి ఈరోజు పెట్టుబడుల కోసం పారిశ్రామికవేత్తలు వస్తున్నారు, పెట్టుబడుల కోసం ప్రతి ఒక్కరూ పరిగెట్టుకొస్తున్నారు, దేశ విదేశాల నుంచి వస్తున్నారు, అమరావతి దగ్గరికి పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. పోలవరం చూస్తే మనం మొన్న చూశారు, పోలవరం మనం 70% పూర్తి చేసిన పోలవరాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి కాపర్ డ్యామ్ను పాడు చేసేసి డయాఫ్రమ్ వాళ్ళని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. మళ్ళీ ఇప్పుడు దానికి ఎంత పెట్టుబడి అవుతుందో మీరు ఒక్కసారి అందరూ కూడా చూసి ఉంటారు. మొన్న సీఎం గారు, మన సీఎం గారు వెళ్ళారు. కాబట్టి సాగునీరుకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మనం సీఎం అయిన వెంటనే పోలవరం వెళ్తేనే మనకు అర్థమైంది. కాబట్టి మన జిల్లాల్లో ఉన్న అన్ని ప్రాజెక్టులకి అన్ని రకాలుగా నిధులిచ్చి ఖచ్చితంగా రైతులందరినీ ఆదుకుంటాం. మన ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, మనందరం కూడా ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చెయ్యాలి, చేస్తేనే రైతులందరూ కూడా బాగుపడతారని ఒక మంచి ఉద్దేశంతో మన ప్రభుత్వం, మన ప్రజల ప్రభుత్వం తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు. కాబట్టి మన జిల్లాలో, మన పార్వతీపురం మన్యం జిల్లాలో అన్ని ప్రాజెక్టులకు కూడా నిధులు తీసుకొచ్చి ప్రాజెక్టులన్నీ కూడా బాగు చేసే పూర్తి బాధ్యత మేము నలుగురం కూడా, నలుగురు శాసనసభ్యులు మేము తీసుకుంటాం. మంత్రిగా మరి కొంచెం బాధ్యత ఎక్కువ ఉంది కాబట్టి, గిరిజనులు ఎక్కువ ఉండే జిల్లా కాబట్టి ఇక్కడ ఐటీడీఏ ద్వారా కూడా అన్ని రకాలుగా ఇంతకు పూర్వం ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఐటీడీలో ఏ విధంగా అయితే పనులు జరిగేవో ఇప్పుడు మళ్ళీ అదే విధంగా ఐటీడీఏ మళ్ళీ ఓపెన్ అవుతుంది, మళ్ళీ పనులు జరుగుతాయి, మళ్ళీ సస్యశ్యామలంగా ఉంటుంది. అలాగే మన ప్రజలందరూ కూడా ఇంతకు పూర్వంలాగే ఐటీడీఏకి ధైర్యంగా వెళ్ళి వాళ్ళ తాలూకా సాధక బాధకాలు చెప్పుకోవడానికి కూడా ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ భావించారు. అప్పుడు అలాంటి కలను నిజం చేసిన మన చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికి ఏ సమస్య వచ్చినా దయచేసి మాకు తెలియజేయండి. ఖచ్చితంగా అధికారులు మేము కూడా అందరం కూడా మీరు అందరం కలిపి సమన్వయంతో పనిచేసుకొని మనందరం కూడా ఈ జిల్లాని బాగు చేసుకుందామని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.
జై తెలుగుదేశం.